మహానంది మండల ప్రజలకి నమస్కారం అండి. మహానంది మండలంను మనకి జనాభా లెక్కల సేకరణ కింద రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి గాను పైలట్ మండలంగా అనగా ప్రీటెక్స్ట్ కింద సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కేటగిరీలలో నాలుగు ప్రాంతాలు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో కార్పొరేషన్ పరిధి కింద వైజాగ్ని, నగర పంచాయతీ కింద పొదిలిని, గూడెం కింద గూడెం కొత్త వీధి అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాని, రూరల్ మండలం కింద మహానంది మండలాన్ని, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి మహానంది మండలాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మనము సెల్ఫ్ ఎన్యూమరేషన్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ కింద మనం ఈరోజు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దీనిలో ముఖ్యంగా మనం రెండు వేల పదకొండులో గతంలో సెన్సెస్ చేసాము. సెన్సెస్ అనగా జనాభా లెక్కల సేకరణ చేసాము. ఇప్పుడు దాని తర్వాత రెండు వేల పదకొండు తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం చేపడుతు చేపడుతున్నాము. రెండు వేల ఇరవై ఏడులో మనం జనాభా లెక్కలకు వెళ్ళడానికి ఇది ఒక ప్రామాణికంగా తీసుకోవడం కోసం దీన్ని మనం మహానంది మండలాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మనము దాదాపుగా అరవై ఆరు మందిని ఎన్యూమరేటర్గా తీసుకుంటున్నాము. పదకొండు మందిని సూపర్వైజర్గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మనము గౌరవ గవర్నమెంట్ యొక్క ప్రభుత్వ ఉద్యోగస్తులను, టీచర్లను తీసుకోవడం జరిగింది. సచివాలయ సిబ్బందిని తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈసారి కొత్తగా ఈ జనాభా లెక్కలలో సేకరణలో చేపట్టినటువంటి ప్రోగ్రాంలో కొత్తదనం ఏంటంటే సెల్ఫ్ ఎన్యూమరేషన్ అనగా చదువుకున్నటువంటి పిల్లలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నటువంటి ఉన్నారని ప్రభుత్వం భావించి దాంట్లో వాళ్ళే వాళ్ళే జనాభా సేకరణ సేకరణ చేసుకునే విధంగా ఒక కొత్త యాప్ని క్రియేట్ చేసింది, కొత్త పద్ధతిని తీసుకొచ్చింది. దానిలో భాగంగా రేపు పొద్దున మనకి మొత్తం అరవై ఐదు మంది బ్లాక్లలో అరవై ఐదు మంది ఎన్యూమరేటర్లు ఫీల్డ్లో ఉంటారు. వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్క ఇంటిని దర్శించి వాళ్ళ బ్లాక్ని కేటాయించేటువంటి బ్లాక్లో మొత్తం అంతా కూడా వాళ్ళని వివరిస్తారు. సెల్ఫ్గా ఎన్యూమరేషన్ చేసుకుంటే మీ యొక్క వివరాలను మీరే సొంతంగా నమోదు చేసుకునేటువంటి గొప్ప అవకాశం ఈ జ ఈ సమయంలో మనకి ఈ జనాభా లెక్క సేకరణలో కొత్తదనం వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకొని మహానంది మండలాన్ని యొక్క కీర్తిని మొత్తం దేశవ్యాప్తంగా తీసుకొస్తారని అంత ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్లకు, సచివాలయ సిబ్బందికి తర్వాత మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఈ ఈ ప్రోగ్రాంను విజయవంతం చేస్తే మనం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక ప్రామాణికంగా, ఆదర్శకంగా నిలబడుతుందని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం.